హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించిన వారు ఎవరు? ఆన్సర్ జాన్ డ్యూయి. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించిన వారు ఎవరు అంటే జాన్ డ్యూయి. ఈయన పైన మరో ప్రశ్న కూడా ఇలా రావచ్చు, వ్యవహారిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అంటే జాన్ డ్యూయి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు సంవత్సరం మధ్యకాలంలో ఏర్పాటైన జాతీయ విద్యా కమిషన్కు అధ్యక్షులు ఎవరు? Nineteen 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 hundred sixty four to sixty six మధ్యకాలంలో ఏర్పాటైన జాతీయ విద్యా కమిషన్ అధ్యక్షులు ఎవరు? ఆన్సర్ కొఠారి. కొఠారి దౌలత్ కొఠారి అధ్యక్షతన nineteen hundred sixty four to sixty six మధ్యకాలంలో జాతీయ విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగినది. నెక్స్ట్ మూడో ప్రశ్న, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు. చూడండి, చాలా important. Nineteen hundred eighty six జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు ఏమిటి? ఆన్సర్ చూడండి, సార్వత్రిక విద్యను సాధించడము. నెక్స్ట్ ఆప్షన్స్ చూద్దాం. సార్వత్రిక విద్యను సాధించడము కరెక్టే. నెక్స్ట్ సమాన విద్యా అవకాశాలు పెంపొందించడము, అది కూడా కరెక్టే. శాస్త్రీయ ఆలోచనలు పెంపొందించడం, అది కూడా కరెక్టే. సో ఆన్సర్ పైవన్నీ. నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు ఏమిటంటే సార్వత్రిక విద్యను సాధించడం, సమాన విద్యా అవకాశాలు పెంపొందించడం, శాస్త్రీయ ఆలోచనలు పెంపొందించడం. సో ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడిన వారు ఎవరు? చూడండి, నైతిక విలువలు నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడిన వారు ఎవరు? ఆన్సర్ హెర్బార్ట్. నెక్స్ట్ ఐదో ప్రశ్న, జాన్ డ్యూయి ప్రకారం విద్య అనే అనేది జాన్ డ్యూయి ప్రకారం విద్య అనేది ఆన్సర్ త్రిధ్రువ ప్రక్రియ. నెక్స్ట్ ఆరో ప్రశ్న, క్రింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు ఏమిటి? క్రింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు ఏమిటి? ఫార్మల్ education. చూడండి ఆన్సర్ ఆన్సర్ చూడండి, ఫార్మల్ education నిరంతర విద్యను అందించే సంస్థలు ఏవి అంటే పైవన్నీ. ఎందుకంటే రాత్రి పాఠశాలలు, టీవీ మరియు రేడియో ప్రసార సాధనాలు, వయోజన విద్యా కేంద్రాలు అన్నీ కూడా నిరంతర విద్యను అందిస్తాయి. రాత్రి పాఠశాలలు, టీవీ మరియు రేడియో ప్రసార సాధనాలు, వయోజన విద్యా కేంద్రాలు అన్నీ కూడా నిరంతరంగా విద్యను అందించే సంస్థలు. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, నియమ నిబంధనలు సరళీకృతంగా ఉండే విద్యా విధానం ఏమిటి? నియమ నిబంధనలు సరళీకృతంగా ఉండే విద్యా విధానం ఏమిటి? ఆన్సర్ నిరంతర విద్య. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏమిటి? విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్స్ చూద్దాం. సమకాలీన సామాజిక అంశాలు, సమకాలీన సామాజిక అంశాలు, విద్యార్థి వికాసము, భవిష్యత్ సవాళ్ళు. చూడండి, విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏమిటంటే సమకాలీన సామాజిక అంశాలు కరెక్టే, విద్యార్థి వికాసము అది కూడా అవసరమే, భవిష్యత్తు సవాలు కూడా అవసరమే. సో ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ప్రస్తుత విద్యా బోధన ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది? ప్రస్తుత విద్యా బోధన ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది అంటే పాశ్చాత్య భావన. నెక్స్ట్ జాన్ డ్యూయి ఏ దేశ విద్యావేత్త? జాన్ డ్యూయి ఏ దేశ విద్యావేత్త అంటే అమెరికా విద్యావేత్త. నెక్స్ట్ త్రిధ్రువ విద్యలో త్రిధ్రువ విద్యా ప్రక్రియలోని మూడు ధృవాలు ఏమిటి? త్రిధ్రువ ప్రక్రియలోని మూడు ధృవాలు ఏమిటి? ఆన్సర్ విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజము. ఈ మూడు కూడా త్రిధ్రువ త్రిధ్రువానికి ప్రక్రియగా చెప్పవచ్చు. చూడండి, త్రిధ్రువ ప్రక్రియలోని మూడు అంశాలు ఏమిటి అంటే ఈ మూడు అంశాలు విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజము, పైవన్నీ. సో ఆన్సర్ పైవన్నీ. ఈ మూడు కూడా వస్తాయి, విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజము. నెక్స్ట్ పన్నెండో ప్రశ్న, పాఠ్య ప్రణాళిక అనగా? పాఠ్య ప్రణాళిక అనగా? ఆన్సర్ విద్యా లక్ష్యాలను అనుసరించే ప్రణాళికే పాఠ్య పాఠ్య ప్రణాళిక. విద్యా లక్ష్యాలను అనుసరించే ప్రణాళికే పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, విద్యా సమాజ శాస్త్రంలో చూడండి, విద్యా సమాజ శాస్త్రంలో విద్య ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది? విద్యా సమాజ శాస్త్రంలో విద్య ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది?
ఆన్సర్ ఆర్థిక ఆర్థిక లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆన్సర్ సమాజ శాస్త్రము అంటారు. నెక్స్ట్ పదిహేనో ప్రశ్న, మానవుని జీవన విధానాన్ని జీవన శైలిని సూచించేది ఏమిటి? మానవుని జీవన విధానాన్ని జీవన శైలిని సూచించేది ఏమిటి? ఆన్సర్ సంస్కృతి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, భారతదేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటున్నది అనే భావన ప్రవేశపెట్టినది ఎవరు? భారతదేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందన్న భావనను ప్రవేశపెట్టినది ఎవరు? ఆన్సర్ కొఠారి, దౌలత్ సింగ్ కొఠారి. నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, భారత రాజ్యాంగం విలువలపై రూపొందించబడినది. ఏ విలువలపై రూపొందించబడినది? ఆప్షన్స్ సమానత్వము, సౌభ్రాతృత్వము, స్వేచ్ఛ మరియు సమాన్ సమన్యాయము. చూడండి, సమానత్వము ఆప్షన్ ఏ, ఆప్షన్ బి సౌభ్రాతృత్వం fraternity, option A equality, option C స్వేచ్ఛ మరియు సమన్యాయము, ఆన్సర్ ఆప్షన్ డి పైవన్యు. ఆన్సర్ పైవన్యు. భారత రాజ్యాంగము ఈ మూడు విలువలు అన్ని విలువల పైన కూడా ఆధారపడి ఉంది. సమానత్వము, సౌభ్రాతృత్వము, స్వేచ్ఛ, సమన్వయము. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, పని అనుభవము ప్రతిపాదించిన కమిటీ పేరేమిటి? పని అనుభవం ప్రతిపాదించిన కమిటీ పేరు ఏమిటంటే Kothari commission. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all, thank you very much.